నమస్కారాలు. నేను ఇప్పుడు ఒకటో ఒకటో వార్డు అభ్యర్థి కొత్తగా నామినేషన్ వేస్తున్నాను టీడీపీ తరఫున. మీరు కూడా మన ప్యాటర్న్ మార్చడానికి మన లాంటి వాళ్ళకి ఛాన్స్ ఇస్తే మేము కూడా ఏమైనా చేయగలము. ఎప్పుడు పెద్ద మనుషులు అంటే వాళ్ళది ఆల్రెడీ వాళ్ళ ఏజ్ అయిపోయింది. మాకు కూడా కొత్త ఛాన్స్ ఇవ్వండి, మేము కూడా ప్యాటర్న్ అభివృద్ధి చేసి చూపిస్తాము. మనకి ఇప్పుడు వాటర్ ట్యాంక్ సగం మధ్యలో ఉంది, దాని అయితే పూర్తి చేసిన మన టీడీపీ హయాంలో అది వచ్చింది. ఇప్పుడు వైసీపీ హయాంలో అది అట్లనే నిలబడిపోయింది, అది ఇంతవరకు ఏం కూడా కాలేదు. దాన్ని కూడా మేము దగ్గర ఉండి పరిష్కరించుకుంటామని చూస్తున్నాము. ఈ వార్డు ప్రజలందరూ మేము మూల నాకు నాగార్జున
అంటే అధికార పార్టీ వచ్చి రెండు సంవత్సరాలు అయింది. వాళ్ళు రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఎక్కడైనా సంక్షేమ పథకాలు చేసినారు?
ఏమి ఒక్క సంశయం ఏమి కూడా పేటలో ఏమి కూడా చేయలేదు. వాళ్ళు వేసినవి వచ్చినాయి అట్లనే ఉన్నాయి అంతే, ఏమి కూడా వేయలేదు. ఇవాళ టీడీపీ హయాంలో వేసిన రోడ్లే. ఇప్పుడు రోడ్డు వాటర్ సగం ఉంది, అంచు రోడ్డు రోడ్డు శాంక్షన్ అయింది, కానీ శాంక్షన్ అయితే రోడ్డు ఇంతవరకు వేయలే అక్కడ.
అంటే దాదాపుగా ఇప్పుడు వైసీపీ లీడర్లు ఏమని చెప్తున్నారంటే వైసీ వైసీపీ కాకుండా వేరే పార్టీకి ఓటేస్తే ప్రభుత్వ పథకాలు రానివ్వని బెదిరిస్తున్నారు. దీనికి మీరేం చేస్తారు మీరేం చేస్తారు?
వాళ్ళు అది కన్ఫర్మ్ జరుగుతుంది, అది ఎప్పుడు జరగదు. ఇప్పుడు మేము కూడా ప్రజలు కూడా చెప్తున్నాము, ఇప్పుడు ఏ ప్రభుత్వం వచ్చినా సంక్షేమ పథకాలు పైనుంచి మనకు వచ్చేది, ఈ నుంచి వీళ్ళేం వీళ్ళేం సొంత ఇయ్యరు, అది కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది. అది ఎప్పుడు కూడా కట్టు కావు. అవి వాళ్ళు అలా బెదిరింపులు చేస్తున్నారు వాళ్ళు.
అట్లా బెదిరింపు మాటలు అయితే మాట్లాడుతున్నారు, దానికి బెదిరాల్సిన అవసరం లేదు, చేసుకుంటాం.
దానికి ఎవరు బెదరాల్సిన అవసరం లేదు.
ఒకటి ఏంటంటే వాస్తవానికి చెప్పాలంటే అట్లా బెదిరింపుకు గురి చేస్తే మటుకు కూడా మా అర్జునపేట ఓటరు మహాశయులకు విజ్ఞప్తి ఏంటంటే అట్లా ఎవరు బెదిరించినా కానీ ఎవరి మాట వినొద్దండి. దయచేసి మీకు చెప్పేది, ఊరికి వాళ్ళు బెదిరించేంత వరకే, వాళ్ళు ఏం చేయలేరు. ఎలక్షన్ కమిషనర్ గారు ఉన్నారు, ప్రభుత్వం ఉంది, డిపార్ట్మెంట్ ఉంది, అన్ని రకాల మనకు సహకరించే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏదో ప్రభుత్వం పథకాలు లేకుండా చేస్తామనేది మాట ఉత్తది, అది వాళ్ళు ఏం చేయలేరు. సెంట్రల్ గవర్నమెంట్ నిర్ణయించినది, అది సెంట్రల్ గవర్నమెంట్ తీసుకుంటుంది, చేస్తుంది. మధ్యలో వీళ్ళు ఎవరు ఊరికే రాజకీయం వైఎస్ఆర్సీపీ తరఫున ఉండి మసిపూసుకొని తిరుగుతున్నారు. ఆ మాట ఈ మాట చెప్పి దొంగ మాటలు అలా చెప్పి ఏదేదో మభ్య పెడుతున్నారు. ఓటర్ మహాశయులారా, మీకు చెప్పేది ఏంటంటే ఇవెల్లా ఖచ్చితంగా వాళ్ళు ఏం చెప్పినా కానీ నమ్మొద్దండి, మంచిగా ఓటేయండి, చెడును తుంచండి. దయచేసి మీరు సహకరించండి. జై తెలుగుదేశం.
ఒకటో వార్డు నుంచి టీడీపీ అభ్యర్థిగా పిచ్చికే నాగార్జున గారు టీడీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఒకటో వార్డులో చాలా సమస్యలు ఉన్నాయి. ఒక అభివృద్ధి జరగాలంటే ఒక టీడీపీ ప్రభుత్వంలో, వైసీపీ ప్రభుత్వం మేము ఈరోజు ఛాలెంజ్ చేస్తున్నాము. ఈ రెండు సంవత్సరాల్లో ఏ ఒక్క పనైనా ఈ వార్డులో చేసి ఉన్నారంటే మేము దానికి ఛాలెంజ్ చేస్తున్నాము. అందుకే మంచి యువకుడు, మంచి ఉత్తముడు, యువకుడు, అటువంటి వాళ్లకు మనం ఎన్నికం చేసుకుంటే గెలిపిస్తే ఈ వార్డు సమస్యలను తీరుస్తాడు. కాబట్టి అందరూ దయచేసి సైకిల్ గుర్తుకి ఓట్లు వేయాల్సిందిగా కోరుచున్నాము. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
నువ్వు మాట్లాడు.